Hello friends, నమస్తే. This is Suman. So welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అనమాట. So collective love reading, so timeless reading ఇది. సో ఎవరికైతే ఈ రీడింగ్ రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్ ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. సో మీరు దానికి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను, పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ కూడా నేను మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కూడా నా ఛానల్ని సబ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ అసలు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, సో కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అసలు. సో ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? So okay, let's get started. So me పార్ట్నర్ current energies ఏంటి అసలు? సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారండి. సో వీళ్ళు ఫిజికల్గా అంటే సైకలాజికల్గా మెంటల్గా చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఏంటంటే ఒక వీళ్ళు ఒక మెచ్యూర్డ్ పర్సన్, ఒక నాలెడ్జబుల్ పర్సనే. అంటే మొదట్లో కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ఇప్పుడు మెచ్యూర్డ్ పర్సన్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి ఒక క్లారిటీ వచ్చింది రిలేషన్షిప్ మీద. సో మీరు లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి అనుకుంటున్నారు, నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు ఉంటేనే తన స్ట్రెంత్ స్ట్రెంత్ ఫీల్ అవుతారు. అంటే ఒక వెయ్యి ఏనుగుల బలం అయితే ఎంత ఉంటుందో మీరుంటే అంత అంత బలం ఉంటుందని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో మీరు లేకపోతే మీ పార్ట్నర్ ఉండలేను అని మిమ్మల్నే చూస్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ పార్ట్నర్ ఎలాంటి ఎనర్జీస్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో చూద్దాం. సో మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో మీకు ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. Yes, the Hierophant major arcana. So ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారండి మీ పార్ట్నరు. సో మీరు వచ్చేసి కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీరు వచ్చేసి కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? ఎస్, మీరు కూడా ఒక కప్ ఆఫర్ ఇవ్వాలి, పేజ్ ఆఫ్ కప్స్. సో మీ వాటర్ సైన్ మీ మీ మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. సో ఇక్కడ ఎక్కువగా వృచ్చిక మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, స్కార్పియో పైసిస్ వాళ్ళు. ఖచ్చితంగా మీ మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ ఇద్దరిది ఒక డివైన్ కౌంటర్ పార్ట్ అన్నమాట. సో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ పార్ట్నరు అలాగే అనుకుంటున్నారు, మీరు కూడా అలాగే, మీ పార్ట్నరు అలాంటి ఎనర్జీలో ఉన్నారు, మీరు కూడా అట్లాంటి ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ మీరు.
ఇంకా మీ పార్ట్నర్ ఎట్లాంటి సారీ ఇంకా మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారో చూద్దాం. సో మీరు వచ్చేసి పొసెసివ్గా ఉన్నారు, very introvert and suppressive person. మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం. సో మనీ ఓరియంటెడ్, మీరు మీరు వచ్చేసి మనీ ఓరియంటెడ్ పర్సన్ ఇక్కడ. సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, కానీ మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, కానీ ఇష్టం లేనట్టే యాక్ట్ చేస్తున్నారు. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి. Wheel of fortune major arcana. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో మిరాకిల్స్ జరుగుతాయండి. ఒక మీ ఇద్దరిది ఒక కార్మిక్ రిలేషను, ఒక కర్మ ప్రకారము మీరిద్దరు కలిసారన్నమాట. కర్మ is back. ఇది ఖచ్చితంగా మీరు న్యూ మీరు న్యూ బిగినింగ్ చేయాలి మీ పార్ట్నర్తో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి? ఎస్, సో వీళ్ళు సోఫిస్టికేటెడ్గా ఉన్నారు అనుకుంటున్నారు. సో మీరు ఎక్కడుంటే అక్కడ అబండెన్స్, సక్సెస్, గ్రోత్, ఒక హెల్తీ అండ్ వెల్దీ ఉంటుంది అని చెప్పేసి మీ పార్ట్నర్ మీ గురించి అనుకుంటున్నారు. కొంచెం ఇంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు మీరు అని చెప్పేసి అనుకుంటున్నారు మీ పార్ట్నర్. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? ఎస్, మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఎంతైతే ప్రేమిస్తుందో మీరు కూడా అంతే ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. Yes, the tower card, major arcana. So ఈ రిలేషన్షిప్లో ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ రాబోతుందండి. ఏదో సడన్ షాకింగ్, సడన్ సర్ప్రైజ్ ఏదో రాబోతుంది. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past, present and future. Me past, present and future. So పాస్ట్లో మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా బర్డెన్ ఫీల్ అయ్యారు. సో ప్రజెంట్ వచ్చేసి ఒంటరిగా ఉండిపోయారు, మీరు ఎటు వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీరు వచ్చేసి పాస్ట్లో మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నారు, కానీ వెళ్ళలేకపోయారు. ప్రజెంట్ వచ్చేసి మీ పార్ట్నర్కి మీరు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ పార్ట్నర్ని మీరు మేనిఫెస్ట్ చేస్తారు. సో ఒక డ్రీమ్ వరల్డ్లో ఉండబోతారు. మీ పార్ట్నర్ గురించి కలలు కంటారు మీరు. అంటే మీ పార్ట్నరే మీకు సొంతం అన్నట్టుగా మీరు ఒక డ్రీమ్ వరల్డ్లో ఉండిపోతారు, ఒక కలల ప్రపంచంలో మునిగిపోతారు. సో అఫర్మేషన్స్ కూడా ఇక్కడ చెప్పుకుంటారు మీరు మీ పార్ట్నర్ గురించి. అసలు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు కూడా ఒకరికొకరు ఏమనుకుంటున్నారు?
ఎస్, ఇద్దరు కూడా జగులు చేస్తున్నారు, డైలామాలో ఉన్నారు, ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారు అన్నమాట. సో ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎస్, హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు ఇద్దరు కూడా, ఆత్మ విమర్శ చేసుకుంటున్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో అసలు ఒక అబండెన్స్ అనేది ఉంటుందా లేదా అని ఆత్మ విమర్శ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ మేషం అండ్ లియో, సాగిటేరియస్, సింహం, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. జెమినై, లిబ్రా, అక్వేరియస్ కూడా కనిపిస్తున్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో యాక్చువల్గా మీ పార్ట్నర్కి అసలు నిజంగా మీరంటే ఇష్టం ఉందా లేదా చూద్దాం. మీ పార్ట్నర్కి మీరంటే అసలు ఇష్టం ఉందా లేదా? ఎస్, తప్పకుండా ఉందండి. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. ఒక ఆశావాద దృక్పథంతో ఉన్నారు. నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఎంతసేపు ఆఫ్లైన్లో ఉంటున్నారు అని చెప్పేసి స్పై చేస్తున్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అసలు? సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, తప్పకుండా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారండి. ఒకవేళ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, నైట్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా పేషెన్స్గా ఉన్నారు, ఈ రిలేషన్షిప్లో వెయిట్ చేస్తున్నారు. సో మీరు వచ్చేసి ఒక డెసిషన్ తీసుకోలేకుండా ఉన్నారు, ఇండెసిషన్గా ఉన్నారు. మ్యూచువల్ వాకింగ్ అవే. మీరు ఈ రిలేషన్షిప్ని మూవ్ ఆన్ అవ్వాలని అనుకుంటున్నారు కానీ మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. సో ఇద్దరు కూడా ఇద్దరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు కానీ ఇద్దరు మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం ఉంది, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అది. సో ఏంజిల్ కార్డ్స్ చూద్దాం. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నా ఈ రిలేషన్షిప్ గురించి. సో ఏంజిల్స్ వచ్చేసి ఫర్గివ్నెస్. సో మీ పార్ట్నర్ ఒకవేళ మీ దగ్గరికి వస్తే క్షమించేసేయండి. సో మిమ్మల్ని మీరు కూడా క్షమించుకోండి. Yes, meditation brings answers. మెడిటేషన్లో డివైన్ ప్రే చేయండి, ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ లభిస్తాయి. Big happy changes.
పీస్ఫుల్ రిజల్యూషన్ రిజల్యూషన్ ఒక ఒక శాంతియుతమైన సమాధానం అనేది మీకు దొరుకుతుంది. వెయిట్ చేయండి. సో మీ పార్ట్నర్ వచ్చేసి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, ప్రస్తుతానికి మిమ్మల్ని చేజ్ చేయట్లేదు. సింహరాశి అయితే ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవాలనుకుంటున్నారు. సో ధనుస్సు రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ అయింది, ఏదో కాన్ఫ్లిక్ట్ వచ్చింది. కర్కాటక రాశి అయితే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. వృశ్చిక రాశి అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో మీన రాశి అయితే మీ ఇద్దరి మధ్య అనవసరమైన విషయాలను కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మిథున రాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు వీళ్ళు. తులారాశి అయితే ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు, వెరీ ఈగోయిస్టిక్ పర్సన్. కుంభరాశి అయితే ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మీకు నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని అప్రోచ్ కూడా కావాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే ఏస్ ఆఫ్ స్వార్డ్స్. సో వీళ్ళు ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక క్లారిటీ కావాలి, ఒక క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.